Hi, good morning. Rich Truck Vlogs welcome. Please subscribe my channel. మనం అయితే ఈరోజు అయితే టాటా షోరూమ్కి అయితే వచ్చేసినాం, జాస్పర్ ఆటోనగర్లో, హైదరాబాద్ ఆటోనగర్. మన వెహికల్కి అయితే థర్డ్ సర్వీస్ అయితే టైం అయింది. అంటే 30 మంత్స్ వరకు వెహికల్ వచ్చిన తర్వాత 30 మంత్స్ లోపు కిలోమీటర్ తిరిగితే కిలోమీటర్ రీడింగ్ని బట్టి, లేదంటే కిలోమీటర్ తిరగకపోతే కంపల్సరీ అయితే థర్డ్ సర్వీస్ అయితే చేసుకోవాలి కంపల్సరీగా. మన అయితే టైం అయిపోతూ ఉంది. మనకి రీడింగ్ కిలోమీటర్లు అయితే 1,92,000 అయితే అయ్యింది. ప్రజెంట్ అయితే మనం షోరూంలో పెట్టేసినాం. దీనికి వచ్చే బిల్లు మళ్ళీ ప్లస్ థర్డ్ సర్వీసు ప్లస్ వెనకాల కమాన్ పట్టీలు కట్టలు అయితే వేపియాలి కంపల్సరీగా. ఇవన్నీ వర్క్ డీటెయిల్స్, ఎంత వచ్చింది ఖర్చు, ఏంది మెయింటెనెన్స్ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంటుందో మీరైతే కామెంట్ చేయండి. Thank you. మనమైతే ఎర్లీ మార్నింగ్ అయితే మనం నైట్ వచ్చేసి 4 o'clock అట్లా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి షోరూమ్ బయట పెట్టి పడుకున్నాం. పొద్దున్న సీరియల్ వేయించుకొని ఎంట్రీ వేయించి అయితే 9 లోపు 9:40 అయిపోయింది. 10 o'clock అనుకోండి లోపల పెట్టేసినాం. బేలో పెట్టమన్నాడు, లోపల పెట్టేసినాం. మొత్తం మనకు ఫుల్ ఇంజన్ ఆయిల్ ఫిల్టర్లు, డీజిల్ ఫిల్టర్లు, డిఎఫ్ ఫిల్టరు ఇవన్నీ వేయించుకున్న తర్వాత కొద్దిగా ఎయిర్ లీకేజ్ కూడా ఉంది, అది కూడా చూపించుకోవాలి. అదైతే ఇక్కడనే ఇదైతే డిఎఫ్ ఫిల్టరు ట్యాంక్ లోపల ఉంటుంది. చూడండి ఎట్లా జామ్ అయిపోయిందో, బ్లాక్గా మొత్తం డస్ట్ డస్ట్ అయిపోయింది కదా. ఇట్లా ఉంటే కూడా మనకు డిఎఫ్ సర్క్యులేషన్ కాకపోవడం, మళ్ళీ ఆటో జనరేషన్ అయ్యేటప్పుడు స్మోక్ ఎక్కువగా రావడం ఇట్లాంటివి అయితే జరుగుతూ ఉంటుంది. చూడండి ఇంత అమౌంట్. ఇది ఫిల్టరు, ఆ ట్యాంకులో ఇంకా కనబడుతుంది కదా పక్కన ట్యాంకు, ఆ ట్యాంకులో ఉంటుంది ఫిల్టరు. ఫిల్టర్ అయితే మార్చేస్తూ ఉన్నాం. చూడండి ఒక్కొక్క దానికి ఎంత ఉందనేది రేటు 4895 ఇట్లా ఉంటుంది ఒక్కొక్క ఫిల్టరు. ఇది లోపల ఇంకొకటి పక్కన ఉంటుంది 4895. ఇగో ఈ ఫిల్టర్, అది ఇక్కడ సందులో ఉన్న ఫిల్టరు. ఒక్కొక్క దానికి ఇంత హెవీ రేట్లు అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందాక చూపించిన ఫిల్టర్ది ట్యాంక్ లోపల కప్ ఓపెన్ చేశారు కదా, దీంట్లో ఉంటుంది. ఓ ఈ ఫిల్టర్ అయితే కొత్త ఫిల్టర్ అయితే ఫిట్ చేసారు. ఇవన్నీ కంపల్సరీ అయితే మనం సర్వీస్ అప్పుడు చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇంకొకటి ఫిల్టర్, ఇది లోపల వస్తుంది. ఎయిర్ ఫిల్టర్ అనేది ఎలిమెంట్ లోపల వస్తుంది. ఇది 3000. ఇది పెద్ద ఫిల్టరు, ఇది చిన్న ఫిల్టరు, పెద్ద ఫిల్టరు, రెండు ఫిల్టర్లు వస్తాయి. రెండు ఫిల్టర్లు అయితే కంపల్సరీ అయితే మార్చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి కంపల్సరీ టైమింగ్ మన చూడు ఎంత డస్ట్ పట్టి మొత్తం ఎట్లా అయిపోయిందో. మినిమం 2 lakhs అయితే తిరిగింది మన బండి, 1,92,000. ఇది ఒక ఆయిల్ ఫిల్టరు, ఇది కూడా ఇక్కడ కనపడుతుంది కదా engine oil filter. Engine oil filter లోపల ఇంకొకటి చిన్నది కంప్రెసర్ ఫిల్టర్ వస్తుంది. ఇగో ఇది ఫిల్టర్ది.
లూబ్రికేషన్ది లోపల ఉంటుంది 2301. ఇంకొకటి కలెక్టర్ బ్రీతర్ లోపల ఉంటుంది. ఇది 3000 రూపీస్, 55 రూపీస్. ఇవన్నీ షోరూమ్ రేట్లలోనే, షోరూమ్ రేట్లోనే ఆయిల్ అయితే పోపించేయాలి మనం. ఆయిల్ పోపించేసి చిన్న చిన్న వర్క్లు ఏమున్నా కానీ షోరూమ్కి వచ్చినప్పుడు కంపల్సరీగా చేయించుకోవాలి. ఇది వేరే దాంట్లో అయితే లైట్ ప్లే అనిపిస్తుంది, చూపించాలి. ఇది కూడా చూపించుకున్నాం బెటర్. ఎందుకంటే మనకు రోడ్డు ఏమంటే స్ట్రిప్స్ స్పీడ్ బ్రేకర్స్ వచ్చాయి కదా లైన్గా, అట్లాంటివి దూకించుకొని పోవడం వల్ల మనకు అట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి ఆయిల్ అయితే ఇంజన్ ఆయిల్ అయితే పోపిస్తున్నాను. 27 లీటర్స్ అయితే మన బండికి. అది 20 లీటర్ కానీ దీంట్లో 7 లీటర్స్ తీసుకొచ్చి అయితే ఇంజన్ ఆయిల్ అయితే పోస్తుర్రు. ఈ ఇంజన్ ఆయిల్ పోపించేసి మళ్ళీ క్యాప్ పెట్టేసి ఆ ఫిల్టర్లు గిఫ్టర్లు అన్నీ కంప్లీట్గా వేయించుకొని మనం అయితే బయలుదేరాలి. ఇక్కడ వాషింగ్ అయితే వేయించేస్తా ఉన్నా. వాటర్ వాషింగ్ ఫుల్ వాష్ చేయించేస్తున్నా. ఫుల్ వాటర్ వాషింగ్ చేయించి మళ్ళీ మనం కమాన్ పట్టీల కాడికి వెళ్ళిపోవాలి. కమాన్ పట్టీల కాడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయితే అక్కడ పెడితే మళ్ళీ ఈరోజు అయితే ఏం కాదు. ఇప్పుడే ఆల్రెడీ 2 o'clock 3 o'clock అయితే ఉంది లంచ్ టైం తర్వాత. ఇక మళ్ళీ ఈ టైం అయితే మనం వాషింగ్ అయిపోయే వరకు ఇంకొక 1 అవర్ పడుతుంది. వాషింగ్ అయిపోయే వరకు జింకల పార్క్ రోడ్లో ఇది గోడ బయట ఉంటుంది వాటర్ సర్వీసింగ్ సెంటర్. సరే ఇదైతే ఒక 700 తీసుకుంటారు వాటర్ వాషింగ్. మనం వెళ్ళి గ్యారేజ్లోకి వెళ్ళి మళ్ళీ గ్యారేజ్లో పెట్టి బండి ఇంటికి వెళ్ళిపోయి పొద్దున్నే అయితే మళ్ళీ 10 o'clock అయితే వద్దామనుకున్నాం. సామాను లిస్టు ఏమైనా కావాలంటే అన్నీ మనకు ఏమేమి ప్రాబ్లంలు ఉన్నాయని అన్నీ చెప్పాలి. మనం ఎంతకి స్ట్రాటజీ, మనం ఎన్ని టన్నుల కెపాసిటీ వరకు కట్టాలి మనం వేస్తాము అన్న దాన్ని బట్టి కూడా వాళ్ళు మోపింగ్ అయితే వేస్తుంటారు. ఇక్కడ చూడు ఈ బండికి అయితే రిపీటింగ్ అంటే బాడీ క్యాబిన్కి మళ్ళీ వచ్చింది 8019 బండి నెంబర్. మొత్తం చేసి అయితే ఏదో కెమికల్ ఏదో కొట్టినాడు, ఏది కొట్టిరో తెలియదు కానీ వాళ్ళ వాషింగ్ అయితే వేపిస్తారు. మనం ఆటో నగర్లోకి లోపలికి వచ్చిన తర్వాత కొద్దిగా డౌన్లోకి వచ్చినాక సాయి శ్రీనివాస వీల్ అలైన్మెంట్ ఇక్కడైతే మనం ఉన్నాం. వీళ్ళు Sai Srinivasa wheel alignment plus Apollo dealer కూడా ఈ ఓనర్ అయితే. ఇగో ఆ ట్యాంకర్లు కానీ అక్కడ ఉన్న బళ్ళు అయితే వాళ్ళ కంపెనీ బళ్ళే ఉంటాయి. వాళ్ళకు ఒక 20 వెహికల్స్ వరకు ఉన్నట్టున్నాయి. బాగానే బాగానే తిరుగుతాయి, లైన్ తిరుగుతాయి, ఇసుక తిరుగుతాయి, అన్నీ తిరుగుతాయి వాళ్ళే కూడా. సరే మన వరకు అయితే ఇగో వీల్ అలైన్మెంట్ కాడికి అయితే వచ్చేసిన. వీల్ అలైన్మెంట్ చేయించుకొని, వీల్ అలైన్మెంట్ ఎందుకు చేపిస్తున్నాం అంటే మనం కట్టలు ఓపెన్ చేసినాం కాబట్టి మెజర్మెంట్ అనేది తేడా వస్తుంది. కాబట్టి మనకు టైర్ల సర్వీస్ గురించి కంపల్సరీ వీల్ అలైన్మెంట్ చేయించుకోవాలి. వీల్ అలైన్మెంట్ కరెక్ట్గా ఉంటే మనకు మైలేజ్ వస్తుంది, వెహికల్ సర్వీసు వస్తుంది. కాబట్టి అన్నిటికైతే మనం కంపల్సరీగా వీల్ అలైన్మెంట్ అయితే చేయించుకొని అన్నీ చూసుకొని లిఫ్ట్ అయితే అవసరం లేదు, మిగతా అయితే మనం చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత ఇక మనం ఎక్కడ ఏంటి లోడింగ్కి ఎక్కడికి వెళ్ళాలి అనే దాన్ని బట్టి మన ఆలోచన. ఇప్పుడు నేనైతే మధ్యాహ్నం వచ్చి కట్టలు అయిపోయిన తర్వాత కట్టలు అయిపోయిన తర్వాతనైతే అక్కడ పార్కింగ్ లైట్లు అవి చిన్న చిన్న వర్కులు ఉండే అవన్నీ అయితే చేపించుకొని విలల్మెంట్కి అయితే వచ్చేసిన. చూద్దాం ఎట్లా చేస్తారు ఏందనేది. విలాల్మెంట్ మెజర్మెంట్ అయితే మొత్తం అన్ని 3D విలాల్మెంట్సే. వాళ్ళు మెజర్మెంట్ సెట్ చేసుకొని జాకీ కానీ ఏమన్నా టైరాడ్ బేస్ కానీ వీల్ బ్యాలెన్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా డిఫరెంట్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటారు. ప్లస్ మనకు ఇక్కడ కమాన్ పట్టీలు ఉన్నాయి కదా, ఈ కమాన్ పట్టీలు ఇక్కడ కింద యూ క్లాంపులు వస్తాయి. ఆ యూ క్లాంపుల కాడ కూడా మొత్తం ఒగ్గలకు అవి కూడా ఫుల్ టైట్ చేస్తారు. మెజర్మెంట్ ఏమైనా తేడా ఉంటే మధ్యలో టైర్ల మధ్యలో జాకీ పెట్టి అదే బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఇట్లా జరపడం అయితే జరుగుతుంటుంది. అన్న వాళ్ళు అయితే కంప్లీట్గా కనబడుతున్నాం. ఒక 2 పట్టీలు అయితే వేయించినాం. బ్యాక్ సైడ్లో 4 కట్టలకి ఒక కట్టకి 2 పట్టీలు, ఒక కట్టకి 2 పట్టీలు అయితే ఎక్స్ట్రాగా వేయించి ఒక మినిమం ఒక 50 టన్నుల కెపాసిటీ వరకు అని చెప్పేసి మనం అయితే కట్టలు అయితే వేయించినాం. దీంట్లో ఒక 2 పిన్నులు మాత్రం కట్ట పిన్నులు పోతే కొత్త పిన్నులు వేసారు. ఆ యూ క్లాంపులు ఇవన్నీ కంప్లీట్గా చేసే వరకు అయితే మనకు వర్క్ అయితే బాగానే అయింది. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో వాషింగ్ చేయించేసరికి వర్క్ అయితే అన్న వాళ్ళు అయితే నీట్గా ఫుల్ టైట్ అయితే చేస్తారు. చేసిన తర్వాత ఇక మనం ఎక్కడ వెళ్ళాలని చూడాలి. వీల్ బోల్ట్ కానీ సారీ బెడ్ బోల్టులు ఉన్నాయి కదా, ఆ బెడ్ బోల్టులు కూడా మనకేమన్నా చూసుకోవాలి, ఏమన్నా పోయినా ఉంటే అప్పుడే వేయించుకోవాలి. ఇవన్నీ నీట్గా ఫ్రెష్గా మనం వాషింగ్ చేయించి అయితే పెట్టేసరికి ఇంత నీట్గా అవుతుంది. మళ్ళీ ఒక రోజు 2 రోజులు అయితే అట్లే అయిపోతాయి, ముదుమ్మ అయిపోతుంది. మనం వర్క్ చేస్తేనే ఏదైనా ఈ కొండీలు పోయింటే చిన్న చిన్న వెల్డింగ్ టాకాలు ఇవన్నీ కంప్లీట్గానే అయితే చేపించేసినాం బండికి. ఎందుకంటే మనం ఒక రోజు 2 రోజులు ఆగినప్పుడు వర్క్ అనేది కంప్లీట్గా చేయించుకుంటే మనకి ఇబ్బంది అయితే ఉండదు. వాళ్ళైతే జాగి లేపి యూకులాంపులు వీల్ బేసు ఎట్లా ఉందని చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇది అంతా అయిపోయేసరికి మనకైతే నైట్ అయితే 9 o'clock అవుతుంది. ఇప్పుడు 8:30 అవుతా ఉంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది విలల్మెంట్. ఇది అంతా అయిపోయిన తర్వాత మనం బయలుదేరాల్సిందే ఇంటికి. మరి లోడింగ్ ఏంటి, మళ్ళీ ఇసుకకి వెళ్ళాలా ఏంటి అనేది. ఇప్పుడైతే వర్షాకాలం అయితే ఇక్కడ చూడండి ఇట్లా గ్రీన్ రెడ్ లైట్ వస్తుంటుంది. ఇట్లా అనేది కొద్దిగా డిఫరెంట్ తక్కువగా ఉండడంలో మధ్యలో జాకి పెట్టి ఇట్లా చెక్క మోపు చేసి అయితే కొద్దిగా బ్యాక్ అనడం అయితే జరుగుతుంటుంది. కొద్దిగా డౌన్ చేయాలంటే కరెక్ట్ మెజర్మెంట్ సెట్ చేసి వాళ్ళైతే వీల్ బ్యాలెన్సింగ్, వీల్ అలైన్మెంటు, మన ముందర ఫ్రంట్ వీల్ ఇట్లా టైరాయిడ్ కానీ ఏమున్నా ప్రతి ఒక్కటైతే చేయించుకుంటారు. మన చిన్న చిన్న వర్కులు అయితే కొండి చిన్న చిన్న ఈ లైట్లు, పార్కింగ్ బల్బ్స్ అన్నీ పోయిండే. మొత్తానికి అయితే అన్ని వర్కులు అయితే కంప్లీట్గా చేయించినాం. ఇంకా మనం అయితే బయలుదేరితే ఇంకా మళ్ళీ ఎక్కడ లోడింగ్ ఏంటి అనేది ఇసుకకైతే డీడీలు అయితే సరిగా రావడం లేదు. అంటే వారం రోజులు 10 రోజులు అయిపోతూ ఉంది, పోయిన కాడ లోడింగ్ అయితే లేదు. మొన్న ట్రిప్ అయితే వారం పట్టింది. ఎక్కడ పోయినా ఒక వారం 10 రోజులు అయితే ట్రిప్ పడుతూ ఉంది. అట్లా ఓనర్కు అది కాదు, మనకు గిట్టుబాటు కూడా కాదు. సరే తప్పదు కాబట్టి చేయాల్సిందే. ఇక వాళ్ళు ఎక్కడ వెళ్ళమంటే అక్కడ వెళ్ళాల్సిందే, మన ఇష్టం కాదు కాబట్టి. లేదంటే విలాల్మెంట్ అయితే కంప్లీట్గా చేయించుకొని, విలాల్మెంట్ అయితే 1200 ఉంటుంది. లిఫ్ట్ వీల్ అయితే చేపియం, లిఫ్ట్ వీల్ అయితే అవసరం లేదు 100% అయితే.
1200 రూపీస్ అయితే ఇది వీల్ అలైన్మెంట్ తీసుకుంటారు డబ్బులు. మనం ఇవన్నీ చేయించుకొని నీట్గా వీల్ అలైన్మెంట్ చేస్తేనే మనకు సర్వీస్ ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ మన వెహికల్కి ఏంటంటే టైర్ల సర్వీస్ రావాలి, ఆయిల్ మైలేజ్ రావాలి. ఈ రెండు కరెక్ట్గా ఉంటే లోడింగ్ అన్లోడింగ్లు అవన్నీ మామూలుగానే ఉంటాయి. అవి అయితే ఖర్చులు తప్పవు. దీంట్లోనే ఏమన్నా మనకు తేడా వస్తుంది, సర్వీసులు కానీ టైర్లు కానీ వీల్ బ్యాలెన్స్ ఇవన్నీ కంప్లీట్గా చూసుకుంటేనే మనకు బెటర్గా ఉంటుంది. ఇవన్నీ అయిపోయింది సార్. డీజిల్ ఫిల్టర్లు, ఆయిల్, డిఏ ఫిల్టర్లు, ఇంజన్ ఆయిల్ ఇవన్నిటికి మాత్రమే 24,950 రూపీస్ అయినా నో లేబర్ ఛార్జెస్ దీంట్లో. మళ్ళీ ఒకటి ఏంటంటే దీంట్లో ఇప్పుడు థర్డ్ సర్వీస్కి ఒక లేబర్ ఛార్జెస్ మాత్రం ఒకటి మాత్రం లేదు, లేబర్ ఛార్జెస్ మాత్రం లేదు. జిఎస్టీ ఒక 3600 అట్లా పడింది. మొత్తానికైతే 24,950 అయింది మనకు. ప్లస్ మళ్ళీ బ్యాక్ కట్టలు పెట్టించిన రెండు రెండు పట్టీలు, రెండు రెండు పట్టీలు వస్తే 8 పట్టీలకు ఒక 7,000, సామాను ఒక 6,000, కట్టల మేస్త్రికి ఒక 6,000, మొత్తానికి మళ్ళీ లైటింగు, వెల్డింగు, పార్కింగ్ లైట్లు అవన్నిటి కలిపి అయితే 25,000 అయింది కంప్లీట్గా. సామాను, ఎలక్ట్రీషియన్ సామాను, వెల్డింగ్ వర్కులు, కట్టలు అవన్నిటికి రెండు పట్టీలు అవన్నీ కలిపి 25,000 అయింది. ప్లస్ ఇది ఒక ఆయిల్ చేంజ్ సర్వీస్కు 25,000 అయింది. మొత్తానికైతే మనం థర్డ్ సర్వీస్కు అయిన ఖర్చు 25,000. మళ్ళీ మనం కట్టలు చేపించి ఇంకా మిగతా వర్క్ అయితే 25,000. మొత్తానికి ఈ నెల వచ్చిన బిల్లు 50,000 రూపాయలు మెయింటెనెన్స్ రూపాయలు అయింది. మెయింటెనెన్స్ ఎందుకంటే మనం సర్వీస్ చేయించినట్టు మినిమం ఇంకో 80,000 కిలోమీటర్స్ వరకు ఇంకా ఆయిల్ కానీ ఇట్లాంటివి ఏం లేదు. BS6లో ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే BS4లో ఒక 10,000 కిలోమీటర్లకి 14 టైర్లకు 3 లీటర్ 6 2 లీటర్స్ అయితే ఇంజన్ ఆయిల్ తాగుతుంది. BS6లో 4825 కానీ 4830 కానీ ఇంజన్ ఆయిల్ అయితే ఎక్కువ తాగడం లేదు. మనం సెకండ్ సర్వీస్ చేయించినప్పుడు అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క లీటర్ కూడా, హాఫ్ లీటర్ కూడా ఇంజన్ ఆయిల్ తాగలేదు. ఇది ఒక ప్లస్ పాయింట్. కూలెంట్ అయితే కొద్దిగా తగ్గితే మనం వాటర్, మినరల్ వాటర్ పోసుకుంటాం, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. ఇట్లా ఉంటే థర్డ్ సర్వీస్ అయితే ఇది మన కట్టల వర్క్ అయితే ఇది ఒక 25,000 అయింది. మొత్తానికి అయితే 50,000. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, love you all. Please subscribe my channel. Bye bye.